హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jessica kallempudi. ఈరోజు మధ్యాహ్నం మా లంచ్లోకి వంకాయ బఠానీ కర్రీ చేశానండి. ఈ కర్రీ మీ అందరికీ తెలుసు కదా, ఈ కర్రీ అవుతూ ఉంటుంది. మనం ఒక చిన్న రెండు విషయాలు మాట్లాడుకుందామే, నాలాంటి హౌస్ wife's ఎవరికైనా యూజ్ అవుతుందేమని చెప్పి ఒక చిన్న మోటివేషన్ వీడియో. నా లైఫ్లో జరిగిన రెండు సిచ్యువేషన్స్, నాకు ఒక రెండు చిన్న బలమైన కోరికలు ఉండేవి. చిన్నవే అంటున్నాను కానీ ఇది నాకు చాలా పెద్దవేనండి. ఏంటి ఆ కోరికలు అనుకుంటున్నారా? ఒకటి జాబ్ చేయాలని, రెండోది యూట్యూబ్ ఛానల్ పెట్టాలని. ఈ రెండు ఎలా పాసిబుల్? జాబ్ చేస్తూ యూట్యూబ్ ఛానల్ పెట్టడం హౌస్ wife's కష్టమే, కానీ చాలామంది చేస్తున్నారు. కానీ నేనేంటంటే భయపడి ఒక అడుగు వెనక్కి వేసే ఉన్నానన్నమాట. చాలా ఆశ ఉండేది, ఇంటి ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పాను. వాళ్ళైతే పెట్టు పర్వాలేదు యూట్యూబ్ ఛానల్, ఎందుకు భయపడుతున్నావు అనేవారు. కానీ సోషల్ మీడియా కదా, ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏంటని చెప్పి ఒక భయం అయితే ఉండేది. మీరు అనుకోవచ్చు, ఏంటి అమ్మాయి పెట్టి నెల పదిహేను రోజులు అవ్వలేదు, మహా అయితే తిప్పి కొడితే రెండు వందల మంది సబ్స్క్రైబర్స్ లేరు, వ్యూస్ లేవు, ఏంటి సక్సెస్ అయిపోయినట్టు వీడియో చెప్తుంది అనుకుంటున్నారు. నేను సక్సెస్ అవ్వలేదు, కానీ ఒకరోజు ముందు వెనక సక్సెస్ అవ్వడానికి ఏదో రోజు అవుతాం. ఆ విషయం పక్కన పెడితే ఒక ఆశ అనేది పడ్డాం కదా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అని చెప్పి, ఆశ అయితే తీరింది. కానీ నాకు తెలిసిన వీడియోస్ పెడుతూ ఉంటున్నాను, ఎవరో ఒకరిద్దరికి నచ్చుతూ ఉంటున్నాయి, అది సాటిస్ఫాక్షన్, బాగా చేస్తున్నావు అంటున్నారు, చాలు తృప్తి. అలాగే జాబ్ చేయాలని ఒక ఆశ ఉండేది, అది కూడా బై గాడ్ గ్రేస్ అండి. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టిన వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ కూడా అవ్వలేదు, చిన్న ఉద్యోగం ఇంటి దగ్గరలో వచ్చింది. ఒకప్పుడు ఒక మంచి మంచి ఉద్యోగాలు దూరంగానే వచ్చాయి. ఒకానొక టైంలో గవర్నమెంట్ జాబ్ కూడా వదిలేసుకున్నాను, నాకు పిల్లలతో అవ్వక. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంది, చూస్తాము చేస్తామని దూరంగా వెళ్ళడం ఇష్టం లేక వదిలేశాను. కానీ లోపలైతే ఆశ ఉండేది, జాబ్ చేయాలి, ఫ్యామిలీకి ఏ విధంగానే మన తరపున సపోర్ట్ చేయాలి అని చెప్పేసి నాకైతే చాలా ఇష్టం ఉండేది. అయితే చిన్న ఉద్యోగం, సండే సెలవు, మార్నింగ్ నైన్ థర్టీకి వెళ్ళి ఈవినింగ్ వచ్చేసి ఒక మంచి ఉద్యోగం ఈ మధ్య అది కూడా వచ్చింది, చాలు. ఇంకా అది కూడా వెళ్ళి వన్ మంత్ అవ్వలేదు. ఇప్పుడు ఇవి ఎందుకమ్మా ఈ వీడియో చేస్తున్నావు అనుకుంటున్నారా? నాలాగే ఎవరైనా ఎందుకు పనికిరాను అని చెప్పేసి అనుకోవద్దు. మీకు ఏమైనా ఆశలు ఉన్నాయి, కోరికలు ఉన్నాయి, అది మంచిదైతే తప్పకుండా మన ఇంట్లో వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు. బిజినెస్ అవని, యూట్యూబ్ అవని, జాబ్ అవని, మన ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు మనం చేసేది మంచి పని అయితే. అలాంటి ఆశ ఎవరికైనా ఉంటే ఇంట్లో వాళ్ళకి చెప్పండి, ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయండి, అలా ఉండిపోవద్దు. ఎందుకంటే ఏ ఒక్కరూ తెలివి తక్కువ వాళ్ళు కాదు, ఎవరో ఒకరికి ఏదో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. భయపడి మాత్రం వెనకడుగు వేయొద్దు, ధైర్యంగా ముందుకు వెళ్ళండి, ఓకేనా? హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jessica kallempudi. ఈరోజు